హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. పాలే లేని పాపాల నెయ్యి, సో కల్తీ నెయ్యి మీకు గుర్తుంది కదా. 2024 సెప్టెంబర్ 19వ తేదీన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మీటింగ్లో ఈ టీటీడీ అంటే తిరుమల నెయ్యిలో కల్తీ చేశారు, సో యానిమల్ ఫ్యాట్ కలిసిన నెయ్యి వాడారు అని ఒక అభియోగం చేశారు. దాని మీద సుదీర్ఘ విచారణ జరిగింది. సిబిఐ నేతృత్వంలో సిట్ విచారణ జరిగింది. సో ఆ విచారణ నివేదిక ఛార్జ్షీట్, ఫైనల్ ఛార్జ్షీట్ నిన్న ఏసీబీ కోర్టులో వేశారు. సో ఆ ఛార్జ్షీట్ ప్రకారం ఏమిటంటే అసలు పాలే లేవంట నెయ్యిలో, అది మొత్తం కూడా డాల్డా అండ్ పామ్ ఆయిల్, దానిలో సుగంధ ద్రవ్యాలు కలిపేసి రసాయనాలు కలిపేసి నెయ్యి తయారు చేసి టీటీడీకి అమ్మేశారు అని 60 లక్షల కిలోల సరఫరా చేశారంట. అట్లా 2019 నుంచి 2024 మధ్య దాంతోనే 20 కోట్ల శ్రీవారి లడ్డూలు తయారీ. వైకాపా పాలనలో కుంభకోణం, 235 కోట్లు దుర్వినియోగం, డైరీలతో చేతులు కలిపిన తితిదే ఇంటి దొంగలు, వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్న అప్పన్న డైరీల ప్రతినిధులతో బేరసారాలు, హవాలా మార్గాల్లో లంచాల స్వీకరణ తేల్చి చెప్పిన సిట్ 600 పేజీలతో తుది అభియోగ పత్రం దాఖలు. ఈ 600 పేజీలు మొత్తం చదవలేదు కానీ దీని సారాంశం గ్రహించాను. నాకు అర్థమైంది ఏంటంటే కొండను తవ్వి ఎలుకను పట్టారేమో అనిపించింది. ఈవో పాత్ర లేదంట, అప్పటి ఈవో పాత్ర, అప్పటి చైర్మన్ పాత్ర లేదంట, అప్పటి బోర్డు సభ్యుల పాత్ర లేదంట. కేవలం చైర్మన్ దగ్గర పనిచేసిన పిఏనే మొత్తం ఇదంతా నడిపించాడంట. అండ్ కొంతమంది తితిదే ఉద్యోగులు నడిపించారంట. డైరీ ప్రతినిధులు వీళ్ళు 36 మంది మీద అభియోగాలు నమోదు చేస్తే అందులో ఆ డైరీలు AR dairy, Vaishnavi dairy, Bholebaba dairy ప్రతినిధులు, తితిదే ఉద్యోగులు, వైవి సుబ్బారెడ్డి గారి దగ్గర పిఏగా పనిచేసిన చిన్నప్పన్న కీలకంగా ఉన్నారు. ఈవోకి సంబంధం లేదంట, ఈవోకి తెలియకుండానే నెయ్యి కల్తీ జరిగిపోయిందంట, చైర్మన్కి తెలియకుండా నెయ్యి కల్తీ జరిగిపోయిందంట, అప్పటి బోర్డు సభ్యులకు తెలియకుండా నెయ్యి కల్తీ జరిగిపోయిందంట. ఓన్లీ చైర్మన్ పిఏనే మొత్తం చేశారని ఆయన చుట్టూ ఆయన కేంద్రంగా రాశారు. సో దీన్ని ఏమనాలి? 235 కోట్లు తీతిదే నిధులు దుర్వినియోగానికి పాల్పడమే కాకుండా కోట్ల మంది భక్తుల మనోభావాలను దెబ్బతీశారని వివరించింది. కొంతమంది తితిదే ఉద్యోగులు, అధికారులు, డైరీ సంస్థల ప్రతినిధులతో కుమ్మక్క ఈ కల్తీ నెయ్యి సరఫరాలో భాగస్వామ్యులయ్యారని పేర్కొంది. తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో సిట్ అధికారులు నెల్లూరు ఏసీబీ కోర్టులో శుక్రవారం తుది అభియోగ పత్రం దాఖలు చేశారు. ఇదిగోండి, అధికారులు డైరీ సంస్థల ప్రతినిధులతో కుమ్మక్క ఈ కల్తీ చేశారంట తితిదే ఉద్యోగులు, అధికారులు. సో బోర్డు పాత్ర లేదు అన్నారు. అంటే అంత మరి దీన్ని ఏమంటారు? అసలు బోర్డు పాత్ర లేదు, అప్పటి పాలక మండలి, అప్పటి చైర్మన్ పాత్ర లేదు అని చెప్పారంటే కొండంతా వెలుగును పట్టినట్ట. పైగా అప్పుడు సీఎం గారు యానిమల్ ఫ్యాట్ కలిసింది అని చెప్పారు. సో అదేమీ లేదు అని చెప్పి అదేమీ లేదని రాశారు. ఆంధ్రజ్యోతిలో ఇంకొంచెం క్లియర్గా రాశారు, అది అసలు నెయ్యే కాదు, పామాయిల్ కెమికల్ కలిపిన ద్రవం లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కేసులో సిట్ స్పష్టీకరణ. నెల్లూరు కోర్టులో తుది ఛార్జ్షీట్ దాఖలు. 12 మంది టీటీడీ ఉద్యోగులు సహా 36 మందిపై అభియోగాలు. బోలేబాబా డైరీ కేంద్రంగా కల్తీ దందా. ఆ డైరీకి అసలు ఆవులే లేవు, బయట నుంచి కొనలేదు, పాలు కొనలేదు. టీటీడీ పెద్దలు సరఫరాదారులు కుమ్మక్కు. 2019-24 మధ్య 60.10 లక్షల కిలోల నెయ్యి సరఫరా కల్తీ అని తెలిసి అనుమతించిన అధికారులు. టీటీడీకి 250 కోట్లు నష్టం. కల్తీ నెయ్యి కేసులో ముగిసిన దర్యాప్తు. ఛార్జ్షీట్లో ప్రతి అంశానికి ఆధారాలు. నిందితుల జాబితాలో 5 డైరీలు, 31 మంది వ్యక్తులు. ఛార్జ్షీట్లో వివరించిన సిట్ అధికారులు. ఇదన్నమాట ఓవరాల్ కథ. ఇక ఈడీ విచారణకు నిన్న మిథున్ రెడ్డి గారు వెళ్ళారు. వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి గారు ఈడీ విచారణకు హాజరయ్యారు. అది ఇక్కడ రాశారు. మద్యం స్కామ్ గురించి నాకేం తెలియదు, దాంతో నాకు సంబంధం లేదు. అదాన్ డిస్టిలరీలో భాగస్వామ్యమా, అది మా ఆడిటర్ చూసుకుంటారు. డిస్టిలరీల నుంచి పిఎల్ఆర్లోకి వచ్చిన డబ్బులు వెనక్కి ఇచ్చేశాం. ఈడీ విచారణలో ఎంపీ మిథున్ రెడ్డి. ఓహో, డిస్టిలరీల నుంచి పిఎల్ఆర్లోకి డబ్బులు వచ్చాయంట, వెనక్కి ఇచ్చేసాడంట. మరి ఎందుకు రావాలి? మద్యం డిస్టిలరీల నుంచి సొంత కన్స్ట్రక్షన్ కంపెనీలోకి డబ్బులు ఎందుకు రావాలి? వెనక్కి ఇచ్చేస్తే ఇచ్చేసారు, ఓకే. ఈనాడులో రాశారు. అసలు మీకు సాయిరెడ్డిని 100 కోట్లు మీరు ఎందుకు అడిగారు, వాటిని రాజకేశ్ రెడ్డికి ఎందుకు ఇప్పించారు? వైకాపా ఎంపీ మిథున్ రెడ్డిని ప్రశ్నించిన ఈడీ. ఏపీ మద్యం కుంభకోణం కేసులో విచారణ. ఆంధ్రప్రదేశ్ మద్యం కుంభకోణం కేసులో నిందితుడు వైకాపా ఎంపీ పివి మిథున్ రెడ్డిని దాదాపు 7 గంటల పాటు విచారించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ పలు వివరాలు రాబట్టింది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం నియమించిన సిట్తో పాటు తమ దర్యాప్తులోనూ వెల్లడైన అంశాలను దగ్గర పెట్టుకుని ప్రశ్నించినట్టు తెలిసింది. ఇదే కేసులో గురువారం జరిగిన విచారణలో విజయసాయిరెడ్డి చెప్పిన విషయాలు కూడా మిథున్ రెడ్డి ఎదుట ఈడీ అధికారులు ప్రస్తావించారు. ముఖ్యంగా A1 Raj కేశిరెడ్డికి 100 కోట్లు ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందని ప్రశ్నించినట్టు సమాచారం. మద్యం విధానం రూపకల్పనలో మిథున్ రెడ్డి పోషించిన పాత్ర, ఆయన భాగస్వామిగా ఉన్న ఇతర వ్యాపార సంస్థల లావాదేవీలను కూడా ఈడీ ప్రశ్నించిందంట. ఇక బామ్జీ మాట బంగారు బాట. ఆహారం ప్లస్ మంచి ఆలోచనలు ఆరోగ్యం, సమయపాలన ప్లస్ చక్కటి అభిరుచి ఆనందం, ఆత్మవిశ్వాసం ప్లస్ సేవ చేసే మనసు తరగని తృప్తి, ఇవన్నీ కలిస్తే ఆయుష్. ఈ పెద్ద ఆమె జీవితాన్ని డీకోడ్ చేస్తే వచ్చిన జీవన సూత్రాలు బాగా రాశారు కదా. 27న దేశవ్యాప్త సమ్మె, బ్యాంకు ఉద్యోగ సంఘాల ప్రకటన. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న 5 రోజుల పనిదినాల డిమాండ్పై ఈ నెల 27న దేశవ్యాప్త సమ్మె చేయాలని బ్యాంకు ఉద్యోగ సంఘాలు నిర్ణయించారు. కడుపు నిండిన వాడిది నిండిన బాధ, నిండని వాడిది నిండని బాధ.
పాపం నిరుద్యోగులదేమో ఉద్యోగాల కోసం బాధ, ఉద్యోగులదేమో సెలవుల కోసం బాధ, వేతనాలు పెంచాలని బాధ. ఎవరు బాధ వాళ్ళది. రాష్ట్రంలో ప్రపంచ ఆర్థిక వేదిక కేంద్రం భవిష్యత్తు సాంకేతికతపై దృష్టి. నాలుగో పారిశ్రామిక విప్లవంలో భాగంగా ప్రపంచ ఆర్థిక వేదిక 5 కొత్త కేంద్రాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. వాటిలో ఆంధ్రప్రదేశ్ కూడా పెట్టనున్నట్టు వెల్లడించింది. సో బాగుంది. తర్వాత అక్రమాల లేఅవుట్లు క్రమబద్ధీకరణకు నోట్లు. గత పాలనలో ప్రభుత్వ భూముల్లో వైకాపా నేతల లేఅవుట్లు, ఇప్పుడు ఎల్ఆర్ఎస్లోనూ క్రమబద్ధీకరణకు ఒత్తిళ్లు. కొన్ని జిల్లాల్లో బేరసారాలతో మెత్తబడుతున్న అధికారులు. విజయనగరం జిల్లాలో వైకాపా మాజీ ఎమ్మెల్యే ఒకరు చెరువు ఆక్రమించి గత ప్రభుత్వంలో వేసిన లేఅవుట్లో ప్లాట్ల క్రమబద్ధీకరణకు పలువురు కొనుగోలుదారులతో దరఖాస్తు చేయించారు. ఆక్రమణ విషయం సిబ్బంది పరిశీలనలో వెల్లడైంది. ప్లాట్లు ఎలాగైనా క్రమబద్ధీకరించాలని అధికారులపై మాజీ ఎమ్మెల్యే ఒత్తిడి చేస్తున్నారు. సో వైకాపా ప్రభుత్వంలో భూములు, ప్రభుత్వ భూములు, చెరువులు, గడ్డలు ఆక్రమించుకొని లేఅవుట్లు వేశారు. వాటిని ఎల్ఆర్ఎస్లో చేయించేసుకుంటున్నారు, ఒత్తిడి తీసుకొస్తున్నారని రాశారు. ఈ విషయంలో ప్రభుత్వం అప్రమత్తంగా ఉండాలి. ఇక WHO నుంచి వైదొలిగిన అమెరికా 2000 కోట్లు బకాయి పడిన అగ్రరాజ్యం. WHOకు 2000 కోట్లు బకాయి పడిందా? అక్కడి నుంచి వైదొలిగారంట. ఇక DMK count down మొదలైంది. వచ్చే ఎన్నికల్లో గెలుపుతో నిషేధిత మాదక ద్రవ్యాల రహిత రాష్ట్రంగా మారుస్తాం. ఎన్డీఏ సభలో ప్రధాని మోదీ. అక్రమార్కులు, మహిళలను వేధించిన వారికి ఆ పార్టీలో చోటు. తమిళనాడు సంస్కృతికి వీళ్లే పెద్ద శత్రువులు. తమిళనాడులో కీలక నేతలంతా ఎన్డీఏకు మద్దతుగా ఉన్నారు. డిఎంకే అవినీతి నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేయడానికి వారంతా గట్టి సంకల్పం తీసుకున్నారు. ఇక డిఎంకే ప్రభుత్వానికి కౌంట్ డౌన్ మొదలైంది అని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారు. ఓకే, గట్టిగానే బాణాలు వేస్తున్నారు తమిళనాడు, వెస్ట్ బెంగాల్లో. నాకు తెలిసి పశ్చిమ బెంగాల్ అయితే బీజేపీ గెలిచేస్తుంది. తమిళనాడు కొంచెం హోరాహోరీగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుల్లో దేశంలో మూడో స్థానంలో ఆంధ్రప్రదేశ్, దక్షిణాదిలో తొలి స్థానం. పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుల్లో ఆంధ్రప్రదేశ్ దేశంలో మూడో స్థానంలో ఉన్నట్టు కేంద్ర విద్యుత్ శాఖ శుక్రవారం విడుదల చేసిన road map to 100 gigawatt hydro pumped storage projects by 2035-36 నివేదిక వెల్లడించింది. బాగుంది. ఇక కేరళలో కూడా అధికార మార్పు తప్పదు. కేరళ ప్రజలు భాజపాపై విశ్వాసంలో ఉన్నారని రానున్న ఇది అవదమ్మా, కేరళలో కష్టమమ్మా. మేబీ వెస్ట్ బెంగాల్లో పాసిబుల్ అవకాశాలు ఉన్నాయి, తమిళనాడులో కొంతవరకు అక్కడ లోకల్ పొత్తులతో అవకాశాలు ఉంటాయి, కేరళలో మాత్రం కష్టమని అనుకుంటున్నాం. చూద్దాం.
సో మీరందరూ లైక్ చేయాలండి. మీరందరూ లైక్ చేస్తేనే మన ఛానల్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది, వ్యూస్ ఎక్కువ వస్తాయి. సో ప్రతి ఒక్కరు, నేను చెప్పట్లేదు ఈ మధ్య లైక్ చేయమని, సో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండ్ కొత్త వాళ్ళకి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. కుంభమేళాల గోదావరి పుష్కరాల 10 కోట్ల మంది వచ్చే అవకాశం, 18 నెలలే ఉంది, వెంటనే పనులు ప్రారంభించండి సీఎం చంద్రబాబు నాయుడు గారి అదృష్టం ఏంటంటే 2003లో గోదావరి పుష్కరాలు ఆయనే చేశారు, 2015లో గోదావరి పుష్కరాలు ఆయన ఆధ్వర్యంలోనే నడిచాయి, 2027లో కూడా ఆయన ఆధ్వర్యంలోనే నడుస్తున్నాయి. వచ్చే ఏడాది జూన్ 26 నుంచి జూలై 7 వరకు గోదావరి పుష్కరాలను కుంభమేళాను తలపించేలా నిర్వహించాలని యంత్రాంగం సన్నద్ధం కావాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇంకా 18 నెలల సమయం మాత్రమే ఉన్నందున వెంటనే అన్ని శాఖల పనులు ప్రారంభించాలని చేశారు. సో మొత్తం మీదంట ఇప్పుడు ప్రస్తుతానికి 234 ఘాట్లు ఉంటే కొత్తగా మరో 139 ఘాట్లు కలిపి మొత్తం 373 ఘాట్లను 9918 మీటర్ల పొడవున అభివృద్ధి చేసేలా ప్రణాళికలు రూపొందించాలని చెప్పారు. అలాగే హోమ్ స్టేలు, టెంట్ సిటీలు కొత్తగా తీసుకొస్తున్నారంట. అలాగే తారుకు బదులు బయో బిటుమిన్ మెటీరియల్ పునర్వినియోగంతో రోడ్ల నాణ్యత, మన్నిక, కర్బన ఉద్గారాలు, మౌలిక సదుపాయాల ఖర్చును తగ్గించడమే లక్ష్యం. సిఆర్ఆర్ఐ శాస్త్రవేత్త భరత్. ఆ మధ్య ఫ్లై యాష్తో రోడ్లు వేస్తామన్నారు, గుర్తుందా? ఫ్లై యాష్తో రోడ్లు, బూడిదతో. ఆ తర్వాత ఆర్అండ్బి మంత్రి బనగాని మంత్రి గారి సొంత నియోజకవర్గం బనగానపల్లిలో, అంటే బీసీ జనార్దన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గం బనగానపల్లిలో డెన్మార్క్ తరహాలో రోడ్లు వేస్తున్నాము అని చెప్పారు. సో అది ఆ రెండు కూడా అండర్ ప్రాసెస్, ప్రయోగాత్మకంగా అమలు అవుతున్నాయి, దాదాపు సక్సెస్లో ఉన్నాయి. ఇప్పుడు కొత్తది ఏంటంటే బయోబిటిమిన్ అని చెప్తున్నారు. అదేంటంటే కర్బన ఉద్గారాలు, మౌలిక సదుపాయాల ఖర్చు తగ్గించడమే లక్ష్యంగా శాస్త్ర పారిశ్రామిక పరిశోధన మండలి పనిచేస్తున్నాయని, అందులో భాగంగానే తారుకు ప్రత్యామ్నాయంగా బయోబిటిమిన్ అభివృద్ధి చేస్తోందని CSIR CRRI ముఖ్య శాస్త్రవేత్త గొట్టుముక్కల భరత్ తెలిపారు. వ్యవసాయ వ్యర్థాలతో బయోబిటిమిన్ ఉత్పత్తి ద్వారా పంట దహనం కాలుష్యాన్ని తగ్గించవచ్చని, రైతులకు ఆర్థిక మద్దతుతో పాటు గ్రామాల్లో జీవనోపాధి సృష్టిస్తుందన్నారు. రహదారుల పరిశోధనలో చేసిన కృషికి విశ్వకర్మ జాతీయ పురస్కారాన్ని భరత్ అందుకున్నారు. ఇక్కడ ఏంటంటే వీళ్ళు పాడైన రహదారులను అభివృద్ధి చేసే క్రమంలో వెలువడే పాత సామాగ్రిని పునర్వినియోగం చేసుకోవచ్చంట. 3 ఏళ్ల క్రితం కొవ్వూరు దగ్గర 10 కిలోమీటర్లు ప్రయోగాత్మకంగా పరిశీలించాం, మంచి ఫలితాలు వచ్చాయి. దేశవ్యాప్తంగా అమలు చేసేందుకు మార్గదర్శకాలు రూపొందించి కేంద్రానికి నివేదించాం అని వీళ్ళు చెప్తున్నారు.
సో పాతవి కూడా మళ్ళీ పాత మెటీరియల్ను కూడా మళ్ళీ పునర్వినియోగం చేసుకోవచ్చు. అలాగే రహదారులను తవ్వగా వచ్చిన మెటీరియల్కు కొంత సిమెంట్ను కలిపి లేయర్ వేసిన తర్వాత సన్నని బిటుమిన్ లేయర్ వేస్తే సరిపోతుంది. సో ఇక్కడ తారు అవసరం లేదు, చిప్స్ అవసరం లేదు అనేది వాళ్ళు చెప్పేది. ఇదేదో కొత్త విధానం అనమాట. ఇక ఏప్రిల్ మే నెలల్లో టీచర్లకు పదోన్నతులు, బదిలీలు. ఓకే. రాజధాని అమరావతిలో ఈ నెల 26వ తేదీన 22 ఎకరాల్లో భారీ స్థాయిలో గణతంత్ర దినోత్సవ వేడుకలు జరగబోతున్నాయి. బాలిక ప్రాణం తీసిన జింక బొమ్మ ఆడుకుంటుండగా మీద పడిన వైను బెదపూడి ప్రాథమిక పాఠశాలలో ఘటన. అయ్యో, స్కూల్లో జింక బొమ్మ ఉంది, సిమెంట్ బొమ్మ. అక్కడ పాప ఆడుకుంటే పాప మీద పడిందంట బొమ్మ, పడి పాప చనిపోయిందంట. చేపలు మాంసం దుకాణాలకు ఈ వేలమా? ఏసీ రూముల్లో కూర్చుని అధికారులు నిర్ణయం తీసుకుంటున్నారు. హైకోర్టు ఘాటు వ్యాఖ్యలు, వేలం నోటిఫికేషన్ నిలుపుదల. అన్నవరం నమూనా ఆలయం వద్ద ప్రసాదం బుట్టల్లో ఎలుకలు. అరే అవునా, నేను మొన్నే తిన్నానే. సామాజిక మాధ్యమాల్లో హల్చల్లో, సిబ్బందిపై భక్తుల ఆగ్రహం, నివారణకు చర్యలు, ఇద్దరు సిబ్బందిపై తాత్కాలికంగా వేటు. ఏకాత్మ మానవతావాదం ప్రపంచానికి దిక్సూచి. సమస్యల పరిష్కారానికి మోదీ అనుసరిస్తున్న విధానం ఇదే. 60 వసంతాల ఏకాత్మ మానవ దర్శన పునఃస్మరణ సదస్సులో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. 150 కోట్లతో ముక్తాలియా హరిశ్చంద్రపురం కార్గో టెర్మినల్. జైలు నుంచి జోగి సోదరుల విడుదల. కేసులకు భయపడం, రెడ్ బుక్ తీసి జేబులో పెట్టుకోండి జోగి రమేష్ సవాలు. <laughs> అరెస్ట్ అయ్యి వచ్చేసిన తర్వాత సవాళ్ళు, శివాలు ఎత్తడం, సవాల్ చేయడం, రెడ్ బుక్ తీసి జేబులో పెట్టుకోవాలంటే ఆల్రెడీ లోపలికి వెళ్ళి వచ్చారుగా, ఇంకా జేబులో పెట్టుకోవడం ఏముంది. ప్రకృతి చికిత్స చేయించుకునేందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కోర్టు అనుమతి. 2 డిస్కంల గ్రేడింగ్ మెరుగు. దిగజారిన ఈపీడీసీఎల్ గ్రేడింగు, బి గ్రేడ్లో 3 డిస్కంలు పనితీరు ఆధారంగా ప్రకటించిన కేంద్రం. విద్యుత్ పంపిణీ సంస్థల పనితీరు, రాష్ట్ర ప్రభుత్వాల మద్దతు ఆధారంగా పనితీరు అంచనా కేంద్ర ఇంధన మంత్రిత్వ శాఖ సమగ్ర విధానాన్ని రూపొందించింది. ఇలా డిస్కంలో మనవి రేటింగ్ కొన్ని పెరిగాయి, కొన్ని తగ్గాయి అనేది రాశారు. తర్వాత పొదుపు మహిళలపై 15 రకాల ఛార్జీల తగ్గించండి. ఎంఎస్ఎంఈలకు విరివిగా రుణాలు ఇస్తేనే అన్ని రంగాల అభివృద్ధి. అమరావతిలో బ్యాంకు కార్యాలయాలను వేగంగా నిర్మించాలి. బ్యాంకర్ల సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఎంఎస్ఎంఈలకు 95,714 కోట్ల రుణాలు, కౌలు రైతులకు 1,490 కోట్ల రుణాలు లక్ష్యం.
సీమ వరదాయనిగా అనంత వాహినిగా హంద్రనీవాలో రికార్డు స్థాయిలో నీటి తరలింపు. 191 రోజుల్లో 40 టీఎంసీలు కృష్ణా జలాలు ఎత్తిపోతా. వావ్, రాయలసీమకు కృష్ణా జలాలు వెళ్ళాయండి. అందులో సత్యసాయి జిల్లాకే 21.59 టీఎంసీలు వెళ్ళాయి. అనంత జిల్లాకు ఉమ్మడి అనంత మొత్తం ఓవరాల్గా ఆ ప్రాజెక్టు ద్వారా 40 టీఎంసీలు ఈ సీజన్లో తరలించారంట. ఇక ప్రభుత్వాలు సబ్సిడీని ఏటా చెల్లించాల్సిందే. ట్రూ అప్ అంటే ఛార్జీలు పెంచడం కాదా? 2026-27 విద్యుత్ టారిఫ్పై నిపుణులు, సంఘాలు. వెచ్చదనం ముగ్గురు ప్రాణాలు తీసింది. నిప్పుల కుంపట్లో ఊపిరాడక భార్య, భర్త, కుమారుడు మృతి అయ్యా. వెచ్చదనం కోసం ఇంట్లో వేసిన నిప్పుల కుంపటి ఒకే కుటుంబంలో ముగ్గురు ప్రాణాలు తీసింది. మరో చిన్నారిని ప్రమాదంలోకి నెట్టింది. ఈ విషాద ఘటన పార్వతీపురం మన్యం జిల్లా జియ్యమ్మ వలస మండలంలో చోటు చేసుకుందంట. సో ఇవి ఈనాడులో అంశాలు కాసేపు పక్కన పెట్టి సాక్షికి వెళ్దాం. సాక్షిలో చూస్తే ఓహో, ల్యాండ్ టైటిలింగ్ ఆదర్శం, అందుకే రైతులు ఓట్లు వేసేర్లే. దావోస్ వేదికగా IMF MD Geetha Gopinath ప్రశంసలు. అన్ని రాష్ట్రాలు ఆ దిశగా మరింత దృష్టి సారించాలని సూచన. భారత్లో భూసేకరణ సమస్యలు గందరగోళం. ఇది వృద్ధికి తయారీ రంగానికి పెద్ద సవాల్. ఎగ్జాక్ట్లీ. వేరే దేశాల్లో ఎక్కడైనా ప్రాజెక్టులు కడితే ముందే భూసేకరణ చేసేసి ప్రాజెక్టులోకి దిగుతారు. కానీ ఇండియాలో మాత్రం ప్రాజెక్టు అవతల వర్క్ నడుస్తూ ఉంటుంది, యువతల భూసేకరణ నడుస్తూ ఉంటుంది. భూసేకరణ ఆగిపోద్ది, ప్రాజెక్ట్ ఆగిపోద్ది. ఎందుకు ప్రాజెక్టు ముందే ఇచ్చేస్తారంటే వాళ్ళకు అనుకూలమైన వ్యక్తులకు టెండర్లు ఇచ్చేసి వాళ్ళు పనులు చేసుకోవడానికి, వాళ్ళకు డబ్బులు ఇచ్చేయడానికి, అవినీతి చేయడానికి ముందే పనులు ఇచ్చేస్తారు. కానీ ఇతర దేశాల్లో మాత్రం ముందు భూసేకరణ అయిన తర్వాతే వర్క్ మొదలు పెడతారు. సో వర్క్ మొదలుపెట్టిన త్వరగా పూర్తయిపోద్ది మొదలుపెట్టిన వర్క్ అలా చేస్తే. కానీ మన దగ్గర మాత్రం భూసేకరణ దగ్గర చాలా పనులు ఆగిపోతాయి, సంవత్సరాల తరబడి ఆగిపోతాయి. అయితే కొన్ని రాష్ట్రాలు కొత్త పద్ధతుల్లో ప్రయోగాలు. ఏపీలో సృజనాత్మక రీతిలో భూ వినియోగం, భూ సంస్కరణలో ఈ దిశగా ల్యాండ్ టైటిలింగ్ అంశంపై గట్టిగా ముందుకు వెళ్లడం ముఖ్యమంత్రి స్పష్టీకరణ. సీఎం చంద్రబాబు సమక్షంలోనే అంతర్జాతీయ స్థాయిలో ప్రశంసలు. తద్వారా ఎన్నికలకు ముందు బాబు ఎల్లో మీడియా చేసిందంతా దుష్ప్రచారం అని తేటతెల్లం. ఆవిడేదో మాట్లాడింది, వీళ్ళేదో దాన్ని ఇంకేదో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన దాన్ని ఆమె ఏదో పొగిడినట్టు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మంచిదే కావచ్చు, అండ్ భూ రీసర్వే మంచిదే కావచ్చు, కానీ అందులో ఈ కక్కుర్తి ఫోటోలు, కక్కుర్తి సర్వే రాళ్ళ మీద ఫోటోలు, కానీ సరిహద్దులు గొడవలే మంచిది కాదు. విధానం మంచిదే, కానీ వీళ్ళు అమలు చేసిన తీరు మంచిగా లేదు. ఇక బంధువుకు భూపందారం, గీతం కబ్జాలకు గిఫ్ట్. విశాఖలో 5,000 కోట్లకు పైగా విలువైన ప్రభుత్వ భూమి గీతం యూనివర్సిటీకి అడ్డగోలుగా కట్టబెట్టేందుకు బాబు సర్కారు పావులంటండి. దేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి సాహసించిన విధంగా భూదోపిడీ, బాబు సొంత కుటుంబ సభ్యులకు అత్యంత ఖరీదైన గిఫ్ట్. అధికారాన్ని అడ్డం పెట్టుకుని సర్కారు భూములు మళ్లీ గీతం చెరలోకే. బాలకృష్ణ చిన్నాల్లుడు, నారా లోకేష్ తోడల్లుడు, విశాఖ ఎంపీ శ్రీభరత్కు నజరానా. గీతం కబ్జా చేసిన 51.79 ఎకరాల ప్రభుత్వ భూములపై ఉన్నత స్థాయిలో తీవ్ర ఒత్తిళ్లు.
సో జీవీఎంసీ కౌన్సిల్ మీటింగ్లో ఆమోదించేలాగా ప్లాన్ చేశారని చెప్పి రాశారండి. జీవీఎంసీ కౌన్సిల్ అజెండాలో ఈ పాయింట్ పెట్టారంట. గట్టిగానే జరుగుతుంది అయితే స్కెచ్. ఇక నకిలీ మద్యం కేసులో జోగి సోదరులకు బెయిలు, విజయవాడ జైలు నుంచి విడుదల. అక్రమ కేసుల వెనుక చంద్రబాబు, నా మీద లోకేష్ చేసిన ఆరోపణలపై ప్రమాణానికి రావాలి, మాజీ మంత్రి Jogi Ramesh fire. Land titling యాక్ట్పై ప్రజలను తప్పుదోవ పట్టించారు. నాడు దుష్ప్రచారం చేసిన టీడీపీ నాయకులు ఇప్పుడు దానిలో భాగమైన రీసర్వేని అమలు చేస్తున్నారు. మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావు ధ్వజం. బ్రిటిష్ హయాం తర్వాత మళ్ళీ వైఎస్ జగన్ మాత్రమే సమగ్ర భూ రీసర్వే చేయించారు. ఏంటి ధర్మాన గారు లైవ్లో ఉన్నారా? లైవ్లోకి వచ్చారా? అంతేలే, గతంలో రెవెన్యూ మంత్రిగా పనిచేశారు కాబట్టి ఆయన శాఖకు సంబంధించిన రాజకీయం నడుస్తుంది కాబట్టి వచ్చినట్టున్నారు. ఆయన వైసీపీ ఈ ఏడాదిన్నరలో పెద్ద యాక్టివ్గా లేరు, ఏదో ఈ అంశం మీద మాట్లాడినట్టున్నారు పార్టీ ప్రెజర్ తట్టుకోలేక. ఇక ఉద్యోగులకు బాబు సర్కారు మరణ శాసనం, ప్రభుత్వ వేధింపులను 10 రోజుల్లోనే 4 ఉద్యోగులు బలి. అలవి కాని లక్ష్యాలతో మానసిక క్షోభకు గురి చేస్తున్న సీఎం చంద్రబాబు, ప్రభుత్వం వెంటనే ఉద్యోగుల మరణాలపై స్పందించి సమీక్ష ఏర్పాటు చేయాలి. వెంకట్రామరెడ్డి గారా? మద్యం అక్రమ కేసులో ఈడీ విచారణకు హాజరైన ఎంపీ మిథున్ రెడ్డి. ఇంకా మీరు అక్రమ కేసు అక్రమ కేసు అనే రాస్తారు వీళ్ళు, మద్యం అక్రమ కేసు అక్రమ కేసు అనే రాస్తారు. ఓకే, సిట్ అంటే ఓకే, అక్రమ కేసు రాజకీయ కక్ష సాధింపు అనుకోవచ్చు. మరి ఈడీ కూడా రంగంలోకి దిగిందిగా. ఇక విద్యుత్ ధర్మానికి బాబు సర్కారు తూట్లు. 30 మంది విద్యార్థులకు అస్వస్థ. అనంతపురం జిల్లాలో 43 ఊడేగోళం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిన్న 30 మంది విద్యార్థులు అస్వస్థకు గురయ్యారంట. ఇరాన్పై యుద్ధ మేఘాలు. అమెరికా యుద్ధ నౌకలు, యుద్ధ విమానాలు భారీ స్థాయిలో పశ్చిమాసియా వైపు కదులుతున్నాయంట. వాటితో పాటు పదాతి సైన్యాన్ని కూడా అమెరికా మోహరిస్తోందంట. ఐక్యరాజ్యసమితి అనుబంధ ప్రపంచ ఆరోగ్య సంస్థ నుంచి అమెరికా అధికారికంగా వైదొలిగింది. 78 ఏళ్ల అనుబంధాన్ని తెంచేసుకుంది. ఈ విషయాన్ని అమెరికా ప్రభుత్వ వర్గాలు అధికారికంగా ధృవీకరించాయి. చంద్రబాబు ప్రత్యేక విమానాల ఖర్చు ఏడాదికి 54.63 కోట్లు, నాలుగో త్రైమాసికానికి వ్యయానికి 13.66 కోట్లు విడుదల. సాధారణ పరిపాలనా శాఖ ఉత్తర్వులు. గత 3 త్రైమాసికాల్లో ప్రత్యేక విమానాలు, హెలికాప్టర్ల అద్దెకు 40.97 కోట్లు. మరోవైపు లోకేష్, పవన్ కళ్యాణ్ కూడా ప్రత్యేక హెలికాప్టర్లోని చక్కర్లు, వారి లెక్కలు తేలాల్సి ఉంది. వాళ్ళిద్దరూ సొంత నిధులతోనే తిరుగుతున్నారు. లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వ నిధులు ఖర్చు చేయట్ల. చంద్రబాబు గారు అంటే సీఎం గారు కాబట్టి ప్రభుత్వ నిధులతో వెళ్తున్నారు. ఇక నీరు విడుదల చేయకపోతే శరణ్యం. ఓకే, ఊళ్ళకు ఊళ్ళు వలసబాట. రాయలసీమలో ఉపాధి కరువు, ఊళ్ళకు ఊళ్ళు ఖాళీ అవుతున్నాయి. స్థానికంగా పనులు దొరక్క ప్రజలు సుదూర ప్రాంతాలకు పయనమవుతున్నారు. ఇదంతా ప్రతి సంవత్సరం జరిగేదే.
కర్నూలు అండ్ అనంతపురంలో కొన్ని గ్రామాలు అండ్ ప్రకాశం జిల్లాలో కొన్ని గ్రామాల్లో ఇదంతా ప్రతి సంవత్సరం జరిగేది వలసలు. మేము చెప్పిందే చేయాలి. అధికారులకు ఎస్కోట టీడీపీ ఎమ్మెల్యే కోళ్ళ లలిత కుమారి హుకుం. చంద్రబాబు విమానాల ఖర్చు, పవన్ లోకేష్ ఖర్చు ఎంతో, డ్వాక్రా గ్రూప్ ఖాతాలపై ఛార్జీలు తగ్గించాలి, చంద్రబాబు లోకేష్ పదవులు తప్ప అన్ని పీపీపీనే, సిపిఎం పోలిట్ బ్యూరో సభ్యుడు బివి రాఘవులంట. సరే, ఇవన్నీ సాక్షి అయిపోయినాయి. ఆంధ్రజ్యోతిలో చూస్తే ఇది కల్తీ నెయ్యి గురించి అండ్ ఈడీ విచారణ గురించి రాయగా, ఇటువైపు ఏమో ఉదారంగా రుణాలు ఇవ్వండి, ప్రైవేట్ వ్యక్తుల వద్ద తీసుకునే పరిస్థితి వద్దు అని రుణాల విషయంలో బ్యాంకింగ్ రంగం మీద సీఎం గారు రివ్యూ చేశారు. ఆ రివ్యూని ఇక్కడ రాశారు. తర్వాత ఇరాన్ వైపు అమెరికా సేనలు పరిస్థితులను నిశితంగా గమనిస్తున్నామన్న ట్రంప్ యుద్ధ విమాన వాహన నౌకలు సహా భారీ స్థాయిలో బలగాలను పంపినట్టు వెల్లడి. ఇక పదే పదే అదే విషయం, అమరావతిపై ఆగని జగన్ అబద్ధాలు, చదరపొడుగు నిర్మాణానికి 10 నుంచి 13 వేలు ఖర్చట, రాష్ట్రానికి పెనుభారం అంటూ గొగ్గోలు, వాస్తవానికి టవర్ల నిర్మాణంలో ఎస్ఎఫ్టీకి 5,000, నివాసాల్లో గరిష్టంగా 6,884 రూపాయలు. ఆయన హయాంలో ఋషికొండ నిర్మాణంలో చదరపొడుగుకు 15,293 ఖర్చు. తప్పుడు లెక్కల విన్యాసాలు, మాయమాటలతో ప్రజలను నమ్మించే ఎత్తుగడ. రాజధాని అమరావతిపై వైసీపీ అధినేత జగన్ మరోసారి అక్కసు వెళ్ళగక్కారు. గతేడాది ఆగస్టులో గాలిపోగేసి అబద్ధాలతో అమరావతిపై దాడి చేసిన ఆయన తాజాగా అసత్య గణాంకాలతో విషం చిమ్మాలని చూశారు. రాజధానిలో జరుగుతున్న నిర్మాణాల్లో అవినీతి జరిగిపోతోందని, అడ్డగోలుగా ఖర్చు పెట్టేస్తున్నారని, ప్రభుత్వంపై పెనుభారం పడుతోందని, కళ్ళ ముందు అవినీతి జరిగిపోతున్నా ఎవరూ పట్టించుకోవడం లేదని, తాను మాట్లాడితే తప్ప ఏదీ బయటకు రావడం లేదని గొగ్గోలు పెట్టారు. అది మాత్రం అమరావతి విషయంలో వైసీపీ వాళ్ళు మొదటి నుంచి అదే స్టాండ్లో ఉన్నారు, వ్యతిరేకిస్తూనే ఉన్నారు, నిర్మాణాన్ని వ్యతిరేకిస్తున్నారు, దానికి ఆమోదం కేంద్రం ఆమోదించడాన్ని వ్యతిరేకిస్తున్నారు. అసలు అమరావతి అభివృద్ధిని తట్టుకోలేకపోతున్నారు పాపం వైసీపీ వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారు. ఉప్పొంగిన అభిమానం, ఘనంగా మంత్రి లోకేష్ జన్మదిన వేడుకలు, ఆలయాల్లో ప్రత్యేక పూజలు, అన్నదానాలు, తిరుమలలో ఒకే రోజు భాష్యం, ఒకరోజు భాష్యం అన్నప్రసాదం, 44 లక్షల విరాళం ఇచ్చిన రామకృష్ణ. మడకశిరలో 10,000 మందికి ఇంటి పట్టాల అందజేత, అనాథ పిల్లలకు వాసంశెట్టి దుస్తులు పంపిణీ. టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రి నారా లోకేష్ పుట్టినరోజు వేడుకలు శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా టీడీపీ ప్రజాప్రతినిధులు, పార్టీ కార్యకర్తలు ఆయన పేరిట ఆలయాల్లో ప్రత్యేక పూజలు చేశారని గట్టిగా రాశారు. ఇక సైనైడ్ కిల్లర్కు జీవిత ఖైదు, ప్రసాదంలో కలిపి మరి 10 మంది, ఆపై బంగారం నగదుతో ఉడాయింపు, సహకరించిన మరో వ్యక్తికి 10 ఏళ్ల జైలు శిక్ష. ఏలూరు 8వ అదనపు జిల్లా సెషన్స్ కోర్టు తీర్పు.
డిఎంకే టైం అయిపోయింది, ఇక తమిళనాడు ఎన్డీఏతోనే మోదీ. తమిళనాడు కేరళలో ప్రచారానికి ప్రధాని శ్రీకారం. టెంట్ సిటీలు, హోమ్ స్టేలు, మహాకుంభమేళాన్ని తలపించేలా గోదావరి పుష్కరాలు. సీఎం చంద్రబాబు ఉన్నత స్థాయి సమీక్ష. ట్యాపింగ్ ఎందుకు చేశారు? కోట్ల బాండ్లు ఎలా వచ్చాయి? కేటీఆర్ను ప్రశ్నించిన సిట్ అధికారులు. సో ఆంధ్రజ్యోతి కూడా అయిపోయింది. ఆంధ్రప్రభలో కొంచెం చూస్తే కేరళ, తమిళనాడులో కూడా డబుల్ ఇంజిన్ సర్కార్లు వస్తాయని, ఎన్డీఏ గెలుస్తుందని నరేంద్ర మోదీ గారు చెప్పిన అంశాన్ని వేస్తూ పెట్టుబడుల వేట లోకేష్ బాట, పుట్టినరోజు నాడు దావోస్లోనే విస్తృత సమావేశాలు, భేటీలు, లక్ష్య సాధన కోసం దీక్షగా ప్రయత్నాలు, మరో ఈసారి రెట్టింపు పెట్టుబడులు వచ్చే అవకాశం, 4 రోజులు 45 సమావేశాలతో బిజీ బిజీ. సో నారా లోకేష్ గారు పుట్టినరోజు నాడు కూడా దావోస్లో పారిశ్రామికవేత్తలతో భేటీ అయ్యి 4 రోజుల పాటు 45 సమావేశాలు పెట్టి భారీ స్థాయిలో పెట్టుబడులు ఆకర్షించే ప్రయత్నం చేశారనేది ఒకటి రాశారు. ఇక హంద్రీ నీవా రికార్డు తొలిసారిగా 40 టీఎంసీలు ఈ సీజన్లో తరలించారు. ఇక మనీ లాండరింగ్ గుట్టు ఏమిటి, మీ పాత్ర ఏమిటి, ఇవిగో ఆధారాలు, కసిరెడ్డికి మీకు లావాదేవీల మాట ఏమిటి, వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి విచారణ. ఇక కల్తీ నెయ్యి కుంభకోణం 235 కోట్లు ఇది ఒకటి. కేంద్ర నిధుల జోరు, అభివృద్ధి హోరు, ఎన్డీఏ మైత్రి, ఏపీ ప్రగతి, నిధుల వినియోగంలో పారదర్శకత, ఇప్పటికే 12,621 కోట్ల వినియోగం, దూసుకెళ్తున్న పనులు పథకాలు, సిఎస్ఎస్ అమల్లో కొత్త అధ్యాయం, దక్షిణాది రాష్ట్రాలకు మించిన జిఎస్టిపి వృద్ధి, స్వర్ణాంధ్ర 2047 లక్ష్యానికి బలమైన పునాది అని రాశారు. ఇక ఎల్ఆర్ఎస్ గారు మరో 3 నెలల పొడిగింపు, ఓకే. 27న బ్యాంకు ఉద్యోగుల సమ్మె, ఓకే. పెద్దన్న పెత్తనానికి మంగళం, ట్రంప్ అహంకార ధోరణితో మారుతున్న సమీకరణాలు, ఈ ఏడాది ప్రపంచంలో పెనుమార్పులు ఖాయం, అమెరికా ఆధిపత్యానికి చెక్, ఇప్పటికే మాట వినని చిన్న చిన్న దేశాలు, వెనిజువలా గ్రీన్లాండ్పై సామ్రాజ్యవాద ధోరణి, కెనడా, బ్రిటన్, యూరప్ దేశాలపై చిన్నచూపు, భారత్ రష్యా, చైనా రష్యా స్నేహంతో భయం భయం, స్వతంత్రంగా వ్యవహరిస్తున్న భారత్. సో పెద్దన్న పెత్తనానికి మంగళం, ట్రంప్ ఏకపక్ష వైఖరి, నియంతృత్వం కారణంగా అమెరికాను ఇతర దేశాలు గౌరవించే పరిస్థితి కనిపించట్లేదు. భవిష్యత్తులో అమెరికా అధ్యక్షుడిగా ఎవరొచ్చినా సరే బహుశా ఈ నష్టం వెంటాడే అవకాశం ఉంది. సో ఇవండి 3 పత్రికల్లో వచ్చిన వార్తాంశాలు, 3-4 పత్రికల్లో. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. సో కంటెంట్ విషయంలో మీరు ఏదైనా చెప్పాలి అనుకుంటే కామెంట్ చేయండి. మీరు చేసే ప్రతి కామెంట్ నేను చూస్తాను. మేబీ రిప్లై ఇవ్వకపోవచ్చు, రెస్పాండ్ అవ్వలేకపోవచ్చు, కానీ ప్రతి కామెంట్ చదువుతాను. పాజిటివ్ నెగిటివ్ అన్నీ కూడా చూస్తాను. అలాగే నా వాట్సాప్ నెంబర్కి వచ్చే ప్రతి మెసేజ్ని కూడా నేను ఫాలో అవుతాను. సో మీరు ఏమైనా చెప్పాలనుకున్నా, ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకున్నా ఇవ్వండి, ప్రజెంటేషన్ విషయంలో ఏ విషయంలో అయినా సరే. సో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.